సంపూర్ణ కార్తీక మహాపురాణము ఎనిమిదవ రోజు పారాయణము. ఎలుక దివ్య పురుషుడగుట. సరస్వతి నదీ తీరంలో అనాది కాలముగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయి ఉన్న విష్ణు ఆలయము ఒకటి ఉండేది. కార్తీక స్నానార్థమై సరస్వతి నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూచి తన తపోధ్యానములకు గాను ఆ ఏకాంత ప్రదేశము అనువుగా ఉంటుంది అని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు చల్లాడు. చేరువగా ఉన్న గ్రామానికి వెళ్ళి ప్రత్తి, నూనె పన్నెండు ప్రమిదలు తెచ్చి దీపాలను వెలిగించి నారాయణార్పణమస్తు అనుకొని తనలో తను ధ్యానము చేసుకోసాగాడు. ఈ యతి ప్రతిరోజు ఇలా చేస్తుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి బయట ఎక్కడా ఆహారము దొరకకపోవడం వలన ఆకలితో ఉన్న ఒక ఎలుక గుడిలోనికి వచ్చింది. ఆహారాన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణము చేసింది. మెల్లగా దీపాల వద్దకు చేరినది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన వత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ వత్తి నుండి వచ్చే వాసనను భ్రమసి ఎలుక అదేదో ఆహారము అని భావించింది. ఆ వత్తిని నోట కరుచుకొని ప్రక్కనే వెలుగుతూ ఉన్న మరొక దీపం వద్దకు వెళ్ళి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన వత్తి వెలుగుతూ ఉన్న వత్తి అగ్ని సంపర్కమై ఉండడంలో ఎలుక దానిని వదిలేసినది. అది ప్రమిదలో పడి రెండు వత్తులు చక్కగా దీపముగా వెలగసాగాయి. రాజా, కనుక కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపము ఆరిపోగా అదే విధముగా ఎలుక పునః ప్రజ్వలితమై ఎలుక వలన పునః ప్రజ్వలితమై తన పూర్వ పుణ్యవశాన ఆ మూషికము ఆ రాత్రి ఆ గుడిలోనే విగత దేహి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగినది.